రోబోస్ తయారు చేశాడు. మట్టి బొమ్మలను తయారు చేసి టెక్నికల్గా వాటితో యుద్ధం చేయించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దివ్యమైనటువంటి ఒక అంటే అహింసాపరమైన యుద్ధ సాధన చేసి రాజ్య విస్తరణ చేశాడు మహానుభావుడు ఒకటి. రెండవది ఏమిటంటే భూములు కొనడము అమ్మడం మధ్యలో ఆనాటి నుంచి కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజానీకం గనుక. కొనేవారు బలవంతులైతే అమ్మేవారు నష్టపోకుండా, అమ్మేవారు బలవంతులైతే కొనేవారు నష్టపోకుండా ఇద్దరి మధ్యలో ప్రభుత్వం యొక్క ముద్ర ఒకటి ఉండాలని నిర్ణయించిన మహానుభావుడు శాలివాహనుడు. అందుకే మనం ఇవాళ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయినా కూడా శాలివాహన శక తేదీ వేసి ముద్ర వేస్తారు. ఇలాగా ఆయన వ్యవసాయ వ్యవహారాలలో కూడా అతి సూక్ష్మమైనటువంటి యొక్క వ్యవసాయ రహస్యాలన్నీ కూడా రాసి వ్యవసాయ సాధన కౌముది అనే పుస్తకం రాశాడు. అంటే ఆయన కాలంలో 6 నెలల్లో పండే పంట కూడా 2 నెలల్లో పండించవచ్చు, ఆరోగ్యమైన పంట అనేటువంటిది కూడా నిర్ణయించి ఇట్లా ఎన్నో చేశాడు కనుక ఆయన యొక్క కాలం తెలిసింది ఎంత అంటే కేవలంగా 5126 సంవత్సరాలంటే ఆరంభంలోనే ఉన్నది. కొంతమంది మహానుభావులు యుగ పురుషులతోని ఓ 84 రకాల మేళ్లు చేశారు. 84 చెప్పుకోమనుకోండి ఇప్పుడు. ఆయన ప్రజలకు ఒకవేళ రాజ్యానికే యుద్ధం వస్తే ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కాకుండా రక్తపాతం లేకుండా యుద్ధం జరగాలి అని ఆకారం ఏ కాలం సుమారు ఉద్యోగాన్ని పర్మనెంట్ చేసే సిస్టమ్ పెట్టాడు ఆయన విక్రమార్క చక్రవర్తి. దాని తర్వాత అనేక కళల్ని పోషించి కళాకారులందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చి భారతదేశం రెండే, ఒకటి కాలము, రెండవది కన్న తల్లి. దీన్ని భర్తీ చేసేది మరొకటి లేదు. ఒక్క నిమిషం వృధా అయిపోయిందా జీవితంలో అంటే మళ్ళీ ఆ నిమిషాన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినా మళ్ళీ రాదు. కనుక కాలాన్ని, కాలపురుషుణ్ణి సమయపాలన చేస్తూ మీరందరూ జీవింతురుగాక అని పంచాంగం ఆశీర్వదిస్తూ ఉంటే కాలాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కొలుచుకున్నారు. కొందరేమో శాస్త్రాన్ని బట్టి, కొందరేమో శక పురుషుణ్ణి బట్టి, కొందరేమో యుగ పురుషుణ్ణి బట్టి ఇక్కడి నుంచి కాలం చాలా అనంతమైంది అంటారు. దానికి అక్కడ ఎంతకాలం అని ఆలోచిస్తే సెకండ్లు మొదలుకుంటే యుగాల దాకా వెళ్ళిపోయింది కాలం.
మరి మనకంటూ ఒక కాలానికి ఒక కట్టుబాటు ఇక్కడి నుంచి ఇక్కడికి జరిగింది అని మనం తెలుసుకోవడానికి కోసమై ఈ సృష్టి ఆరంభమై ఎంతకాలమైంది అని ఓ లెక్క రాశాడు పంచాంగం మీద. ఎంతకాలం అయిందట అంటే 195,58,85,126 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 195 కోట్లు, చాలా పెద్ద కాలం. ఇంకా కొంచెం మనం దగ్గరగా ఆలోచిద్దామా అంటే యుగాన్ని బట్టి కూడా కాలాన్ని ఏర్పాటు చేశారు. కలియుగ గతాబ్ద అంటాడు. అంటే 5126 అని. అంటే ఇప్పుడు మనం ఇంగ్లీష్లో లెక్క పెట్టుకునేటువంటి యొక్క గుణకము అంటే 2025, 2026. ఇది ఎవరు ఏర్పాటు చేశారు? ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించాలి, ఎవరి పద్ధతి.
సంవత్సరం వచ్చి ఇక్కడ మీరు అన్నగారింట్లో పంచాంగ శ్రవణాన్ని చేయాలని కోరుకుంటూ అన్నగారికి, అన్నగారి కుటుంబ సభ్యులకు, మా అందరికీ మీ మంగళ శాసనాలు, భగవంతుని దయ అందరిపై.
వీడు ఇది ఒక బ్యాచ్. పాప భవ్యక్క, భవ్యక్క ఇప్పుడు ఇది సిరి ఆరాధ్య ఒక బ్యాచ్. ఇందులో అదృష్టవంతున్నయ్యా మేము.
మీరు ఎప్పుడు అదృష్టవంతులే, ఏం ప్రాబ్లం. అన్ని విధాలలో అదృష్టవంతులే. భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పటికీ ఉన్నాయి. లేకపోతే ఈ లక్షలాది జనంతో ఈవెన్ కోలుకున్నది సాధారణమైన విషయం.
రావన్నా.
బ్రహ్మోత్సవాలు
అలా పెట్టి బాగా.
తీసుకున్నావా?
మధు రవీంద్ర ఇది పచ్చడి అందరికి ఇది అందరు పచ్చడి తీసుకుని ప్రభాకరన్న పచ్చడి పచ్చడి ఎవరు తీస్తారా? అయ్యారా? స్పెషల్ దర్శనం, స్పెషల్ దర్శనం ఇస్తా. హాయ్ హాయ్ ఆనందన్న రవీంద్ర దగ్గరకు వస్తున్నాయి. అవు ఏ రవీంద్ర
అన్న అన్నాడు అదే అప్పటి నుంచే పిలుస్తున్నా, మీరు చూస్తలేరు. పిలిచిండు అప్పుడే గట్టిగా.
విషన్న రా, విషన్న బాగా.
మాకు రాష్ట్రాల వారీగా చెప్పలేదు. నూతన సంవత్సరాది ఉగాది పండుగ పురస్కరించుకొని నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం ముగించుకొని విశ్వావసునామ సంవత్సరంలో ఈరోజు అడుగుడుతున్న సందర్భంగా పెద్దలు పూజ్యులు నంబి వేణుగోపాలాచార్యులు వారు ఈ పంచాంగ శ్రవణాన్ని చాలా చక్కగా మనం వివరించడం జరిగింది. అంటే వాస్తవంగా పంచాంగ శ్రవణం అనేది ఇది మనం వినటం, ఇది ఒక విధంగా ఏదైతుందో రాబోయే సంవత్సర కాలానికి మన శుభం కలగటానికి ఏదైతుందో ఆశీర్వచనం లాంటిదని చెప్పని నేను భావిస్తున్నాను.
వారి వివరణలోనే పేర్కొన్నారు. క్రోధినామ సంవత్సరం సమాజానికి కొంత ఆశించిన మేరకు ఫలాలు ఇవ్వలేకున్నప్పటికీ విశ్వావసునామ సంవత్సరం మాత్రం ఏదైతుందో గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది. గత సంవత్సరం ఏదైతే రాశి ఫలాల దృష్ట్యా కానివ్వండి, నక్షత్రాల దృష్ట్యా కానీ, మరి మనకు సమాజంలో అందరికీ మేలు జరగాలని చెప్పి మనం కోరుకోవడం సహజం. అటువంటిది ఏదైతుందో మరి గతంలో పొందలేనిది ఈ విశ్వావసునామ సంవత్సరంలో పొందే విధంగా వారు పేర్కొన్నట్టు 12 రాశులలో 9 రాశులకు అనుకూలం, కేవలం 3 రాశులు గత కొంతకాలంగా అది మనం పొందలేకపోయాం. ప్రభుత్వం సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నప్పటికీ ఆ రేషన్ కార్డు అనేది అందరికీ అందుబాటులో లేకపోవడంతో వారు ఆ ఫలాలు పొందడం లోపల అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఏదైతున్నదో రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డు అనేది ఇది వీళ్ళ కళ్యాణ లక్ష్యం అమలు చేసుకున్నాం మనం, షాదీ ముబారక్ కూడా అమలు చేసుకున్నాం చెప్పంటున్నాం. రేషన్ కార్డు అనేది ప్రధానం కాబట్టి ఆ రేషన్ కార్డు జారీ ప్రక్రియ, దానికి అనుగుణంగా బియ్యం కూడా ఏదైతుందో పంపిణీ కార్యక్రమం, ఈ రెండు మంచి కార్యక్రమాలు ఈ విశ్వావసునామ సంవత్సరం ఆరంభంగా ఏదైతుందో ప్రభుత్వం మరి చొరవ తీసుకొని ముందుకు పోతున్నందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పడం, హర్షం వ్యక్తం చేస్తున్నాను. పెద్దలు నంబి వేణుగోపాలాచార్యుల వారి ఆశీర్వచనంతో వారు అన్నట్టు నా సుదీర్ఘ ప్రజా జీవితం 44 సంవత్సరాలు 81లో నేను పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఎంపికయ్యాను. మరి ఆనాడు వారు అందించిన ఆశీర్వచన ఫలం ఏదైతుందో నేను ఒక్కొక్క అడుగు ముందుకు పోవటం, తదుపరి ఏదైతుందో శాసనసభ్యుడిగా మరి మంత్రివర్గంలో ప్రజానీకానికి రాష్ట్ర స్థాయిలో సేవలు అందింపజేసే అవకాశం లభించడం, శాసన మండలి సభ్యుడిగా నా సేవలు అందింపజేయటం, ఒక బాధ్యత గల పౌరుడిగా చెప్పంటున్నా. ఇలా భవిష్యత్తులో కూడా ఏదైతున్నదో ఒక బాధ్యత గల పౌరుడిగా ఇవాళ నా శేష ప్రజా జీవితాన్ని ఏదైతుందో ముందుకు పోయే విధంగా మరి ఆశీర్వచనాలు వారి మరి భగవత్ కృప అందింపజేసేందుకు వారు ఈ ఇందిరా భవన్ ఇక్కడి వరకు వారు వచ్చి వారి సమయాన్ని ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు అందింపజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.